ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటిపోయింది. తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళలో కూర్చొని ఆ యజమానులే వివిధ సందర్భాల్లో వెలిబుచ్చుతున్న అభిప్రాయాలు, ఆ ఛానళ్ళలో కూర్చొని వాళ్ళ అనుబంధ పార్టీల నాయకులు మాట్లాడుతున్న మాటలు ఏవి మనం క్రోడీకరించుకున్నా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంది అని. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే పట్టమని 20 సీట్లు కూడా వీళ్ళకు వచ్చే అవకాశాలు కనిపించడం లేదు అని వీళ్ళ అనుబంధ పార్టీలకు సంబంధించిన నాయకులే డైరెక్ట్గా టీవీ ఛానల్ డిబేట్లలో చేస్తున్న కమెంట్స్. సో వాళ్ళ ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. బై డిఫాల్ట్గా వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఎంత బాగా ఊతున్నా కూడా వాళ్ళ నిజస్వరూపం జనానికి అర్థమైపోయింది. నెటిజన్లు వాళ్ళని ఏకి పారేస్తూ ఉన్నారు. ఒకవైపు ప్రభుత్వం వ్యతిరేకత ఎదుర్కొంటుంది, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు కనీసం ఉనికిలో ఉండే పరిస్థితి కూడా కనిపించడం లేదు రాబోయే రోజుల్లో. వీటన్నిటికీ కారణం మన ఉనికిని ప్రశ్నిస్తున్నది, మన మీద వ్యతిరేకత తీవ్రస్థాయిలో రావడానికి కారణమవుతూ ఉన్నది, మనమిచ్చిన హామీలు అమలు చేయలేకుండా మన పత్రికలతో మనం బాకాలు ఊదించుకుందాం, మన టీవీ ఛానళ్ళతో మనం బాకాలు ఊదించుకుందామని చెప్పి మనం ప్రయత్నాలు చేస్తుంటే ఈ సోషల్ మీడియా ఏకు మేకైపోయింది. కాబట్టి అన్నిటికీ ఒకే మంత్రదండం, సోషల్ మీడియాను కంట్రోల్ చేయాలి, సోషల్ మీడియాలో వ్యతిరేక ప్రచారం రానికుండా చూడాలి అని దానికోసం ఏకంగా ఒక చట్టమే చేయబోతూ ఉన్నారట. నిన్న హోంశాఖ మంత్రి వంగలపూడి అనితా మేడం గారు ఆ విషయం చెప్పారుగా, సోషల్ మీడియా కట్టడి కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తాం, రాష్ట్రంలో ఏది నిజం ఏది అబద్ధం చెప్పేకి నిజ నిర్ధారణ కమిటీ ఒకటి తీసుకొస్తాం. నిజ నిర్ధారణ కమిషన్ ఎందుకు? నిజ నిర్ధారణ కమిషన్ ఒకటి వేసుకోవాలంటే వేసుకోవచ్చాము, ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళు చెప్పాల్సింది చెప్పుకోవచ్చాము. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాన్ని కంట్రోల్ చేయడం కోసం ఫస్ట్ రాజకీయ నాయకులు తప్పుడు మాటలు మాట్లాడకుండా ఉండేకి ఈ రాజకీయ పార్టీలను కంట్రోల్ చేసే ఒక కమిషన్ కావాలి ఫస్ట్. దానికోసం చట్టాలు కావాలి. ప్రజలకు దొంగ హామీలు ఇచ్చి మాట తప్పితే ఆ రాజకీయ పార్టీ గుర్తింపు రద్దు చేసే విధంగా చట్టాలు కావాలి. అది చేయండి ఫస్ట్. తప్పుడు ప్రచారం ఏంది? ఒక పౌరుడు వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం, వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసుకుంటూ ఉంటారు.
కొన్నిసార్లు తప్పు కావచ్చు, కొన్నిసార్లు కరెక్ట్ కావచ్చు. అటువంటి వాటి వల్ల కొంపలైతే మునిగిపోవట్లేదు కదా. రాజకీయంగా ప్రభుత్వానికి నష్టం జరుగుతుందని అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, మా పత్రికలు రోజు అబద్ధాలే చెబుతాయి కదా, మరి వాళ్ళు చెప్పేది అబద్ధమని సోషల్ మీడియా ద్వారా తెలిసిపోతుంది, అందుకే మాకు చాలా కష్టాలు వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియా లేకపోతే మా పత్రికలు, మా టీవీ ఛానళ్ళు, దాంట్లో పనిచేసే స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు 5 పైసలకు పనికిరానోడు, అందరూ మేధావులుగా చలామణి అవుతారు, పావులాగా పనికిరానోడు జర్నలిస్టుగా చలామణి అవుతాడు. మనం చెప్పిందే నిజమవుతుంది, మనం ఎదుటోళ్ళ మీద చల్లిందే ఆ బురదనే పన్నీరు అవుతుంది. ఇదంతా కావాలి అనుకుంటే సోషల్ మీడియా ఉండదు. వాళ్ళని బెదిరించాలి, కట్టడి చేసేకి చట్టాలు చేస్తారట. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాన్ని కట్టడి చేసే ఇంకా చట్టాలే చేస్తారట. ఎంత భయపడుతూ ఉన్నారు, ఎంతమందిని కంట్రోల్ చేసే చట్టాలు చేస్తారు. సోషల్ మీడియాను భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఒకటి ఉంది కదా, అందులో ఏమైనా కనుక అసభ్యత, అందులో ఏమైనా కనుక శాంతి భద్రతల సమస్య వచ్చి ఆ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల వల్ల శాంతి భద్రతల సమస్య వస్తే అప్పుడు దాని మీద ఏమైనా కనుక చర్యలు తీసుకునే ఇప్పుడు ఆల్రెడీ చట్టాలు ఉన్నాయి. మరి ఇప్పుడు సోషల్ మీడియాను కూడా కంట్రోల్ చేయాలి, మన మీద వ్యతిరేకత తగ్గించుకోవాలి. మన పత్రికలు, టీవీ ఛానళ్ళ అని ఏకి పడేస్తున్నారు, మన పత్రికలు టీవీ ఛానల్ మీద ఉమ్ముతున్నారు నెట్టింట నిజాలతోటి. వాటిని మేము జీర్ణించుకోలేమంటే ఎలా కుదురుతుంది? వాటిని మేము జీర్ణించుకోలేమంటే ఎలా కుదురుతుంది? వీళ్ళ పత్రికల టీవీ ఛానల్ నోటికి ఏది వస్తే అది మాట్లాడచ్చా? వాళ్ళు మాత్రం మధ్య అధికారం ఉంది కదా, చేతిలో పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళు వరే అరెస్టులు తప్ప వాళ్ళు పెద్ద చేస్తున్నది ఏం లేదు కదా. మహిళల మీద దాడులు జరిగినా, చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగినా, ఏం జరిగినా వాళ్ళు పెద్ద ఏవి సీరియస్గా వాళ్ళు ఆపుతున్నది ఏం లేదు కదా, కేసులు, కక్షలు, అరెస్టులు తప్ప. సో వాళ్ళని ఇంక ఉపయోగించుకుందాం విచ్చలవిడిగా అని చెప్పి సోషల్ మీడియా కట్టడి కోసం చట్టాలట, ఆ చట్టాలను స్ట్రిక్ట్గా అమలు చేస్తారట. చూడండి, వీళ్ళ అల్టిమేట్గా నియంతృత్వం వైపే తీసుకెళ్లే ఆలోచనలు వీళ్ళవి. ఏదైనా వినాశకాలే విపరీత బుద్ధి అంటారు, పెరుగుడ విరుగుడ కరికే అంటారు. అది కూడా అంతే, ఏదో ఒక పాయింట్ దగ్గర బ్రేక్ అవ్వక తప్పదు.